ఈ రోజు సాయి ప్రొఫెషన్ ప్రాజెక్ట్స్ ఎరచందన అగ్రిగామ సంస్థ అయిన మా సాయి ప్రొఫెషన్ ప్రాజెక్ట్ ద్వారా ఈరోజు ఖమ్మం శ్రీశ్రీ వాటర్లో ఈ ఎర్రచందన మీద అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది అలాగే ఎర్రచందనం ఈరోజు నలభై ఒక్క వెంచర్ పూర్తి చేసుకుని నలభై రెండవ వెంచర్లు గర్వంగా పెడుతున్నాము ఇప్పటివరకు కంపెనీ ఓన్ ఆఫీసులు కానీ ఓన్ బ్యాంకింగ్ రంగం కానీ ఓన్ సంస్థ అండి అలాగే ఓన్ వెంచర్స్ ఈరోజు పదహారు లక్షల కంపెనీలో మేము చేయడం జరిగింది ఈ కంపెనీలో నేను ఎగ్జిక్యూటివ్ డైరెక్ట్గా వర్క్ చేస్తూ ఉన్నాను మార్కెటింగ్లో అలాగే కంపెనీ వైజ్ చూసుకుంటే ఈరోజు కూడా ఒక పదకొండు వేల మంది కస్టమర్లు కానీ ఏకైక సంస్థ ప్లస్ రెండోది అగ్రి యరచందన సాగులో ఒక విప్లాత్మక మార్పులు తీసుకొస్తూ సాయిల్ టెస్ట్ చేసి పంట వేస్తూ దాన్ని కటింగ్ చేసే లాభాలన్నీ కంపెనీ చూసుకుంటూ వచ్చిన ఆదాయాల నుంచి సిక్స్టీ ఫార్టీ రిష్యూ ప్రకారం చేస్తూ లీగల్గా చట్టబద్ధంగా ఈరోజు మార్కెట్లోకి వెళ్తా వెళ్తున్నామండి దాని మీద మన ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మన ఎవరైతే కస్టమర్స్ అండ్ మార్కెట్ పర్సన్ వాళ్ళకి అవగాహన అవగాహన కల్పించేందుకు ఈరోజు గెట్ టుగెదర్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది ఒక హండ్రెడ్ మెంబర్స్ తోటి మీటింగ్ కూడా వెరీ సక్సెస్ కాబట్టి మీరు ఎలాంటి ఇన్వెస్ట్ చేయాలన్నా లేదా కంపెనీలో మార్కెటింగ్ చేయాలన్నా కానీ సంప్రదించండి దయచేసి కాబట్టి మీకు నిరంతరం మేము అందుబాటులో ఉంటాము ఓకే థ్యాంక్ యూ నా పేరు చెల్ల రామకోటయ్య ఖమ్మం ఎస్పీ కంపెనీలో నేను ఏజీఎంగా వర్క్ చేస్తున్నానండి ఈరోజు పద్దెనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం శ్రీశ్రీ హోటల్ ఒక మీటింగ్ ఏర్పాటు చేశాము ఎస్పీ కంపెనీ ద్వారా ఈ కంపెనీ కాన్సెప్ట్ ఏంటంటే అన్ఎంప్లాయీ నిర్మూలన ఉద్యోగాలు కల్పించడం తద్వారా ఒక పేదవాడు ఎలా కోటీశ్వరుడు అవుతాడు ఆలోచన ఉంటుంది కానీ అమలు చేసే విధానం తెలియదు ఓన్లీ మా కంపెనీ ద్వారా పెట్టుబడి పెట్టిన మా పెడితే మాత్రమే కోటీశ్వరుడు అవుతారు ఎలాగంటే ఎనిమిది లక్షలు పెట్టి ఒక పది గుంటలు భూమి కొనుక్కోమని చెప్తామండి మేము ఆ అమౌంట్ ఎక్కడో షేర్ మార్కెట్లోనో ఎవరికి వడ్డీకి ఇవ్వని చెప్పట్ల ఓన్లీ ల్యాండ్ పర్చేజ్ చేసుకోమని చెప్తాను ఒక ఎనిమిది పది పది గుంటలు కనుక ఎనిమిది లక్షలు పెట్టి భూమి కొనుక్కోగలిగితే అతను ఎలా కోటీస్డ్ అవుతాడో అది మేము చెప్తాను అలా అతను కోటీష్యుడు చేసే పూర్చి మాది ఎప్పుడైతే మాట చెప్తామో అతను కోటీస్డ్ అయ్యేంత వరకు మాదే రెస్పాన్స్ హండ్రెడ్ పర్సెంట్ మేమే రెస్పాన్స్ తీసుకొని అతని కోటీషుడ్ చేసే పూచి మేము తీసుకుంటాం మాదే బాధ్యత అతను రిజల్ట్ వచ్చేంతవరకు కూడా మాదే మేము లీగల్గా ఈ బిజినెస్ చేస్తున్నాము సాయి ప్రాపర్టీస్ అంటే ఒక బ్రాండ్ అయినటువంటి కంపెనీ దీంట్లో పనిచేయడం మా అందరూ అదృష్టంగా భావిస్తున్నా అలాగే మాలాగా అన్ఎంప్లాయ్మెంట్ ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా మంచి అవకాశం దీంట్లో కాబట్టి ఈరోజు ఖమ్మంలో ఈ కాన్ఫరెన్స్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది అందుకే దాదాపు వంద మంది తోటి ఖమ్మం మీటింగ్ ఏర్పాటు చేశాం ఏప్రిల్ నెలలో కంపెనీ ఆఫీస్ కూడా ఏర్పాటు చేయబోతాను ఇబ్బంది లేదు అందరికీ మంచి మేలు చేయాలనే ఉద్దేశంతో ఈ కంపెనీ ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేసిన కాబట్టి మా ఉద్దేశం ఒకటే ప్రతి పేదవాడు కోటేశ్వరుడు అవ్వాలి అదే కాన్సెప్ట్ దయచేసి మీకు అలాంటి నేను ఎలా కోటేశ్వర్ని అవ్వాలి నేను కోటేషన్ కావాలి అనే సంకల్పం ఉన్నటువంటి ప్రతి వ్యక్తి ప్రతి మీడియేటరు ప్రతి మధ్యవర్తి ఎవరైనా సరే మమ్మల్ని సంప్రదించండి ఆ బాధ్యత మేము తీసుకుంటాం హండ్రెడ్ పర్సెంట్ లీగల్గా మేము తీసుకుంటాం నా పేరు చెప్పారు మీకు చల్ల రామకోటయ్య నా ఫోన్ నెంబర్ సెవెన్ ఎయిట్ నైన్ త్రీ ఫోర్ త్రీ ఫైవ్ ఫోర్ ఎయిట్ వన్ ఫోర్ ఫైవ్ ఈ నెంబర్కి కాల్ చేయండి ఎనీ టైం అందుబాటులో ఉంటాను మీకు ఈ ఈ విషయంలో ఎంతవరకైనా మేము ఎన్ని దాని నుండి మిమ్మల్ని కోటేషన్ చేసే పూర్చి నేను తీసుకుంటాను హండ్రెడ్ పర్సెంట్గా లీగల్ లీగల్గా హామీ ఇస్తాను సార్ వాళ్ళు మా కంపెనీలో ఎనిమిది లక్షలు పెట్టి ఒక పది గుంటలు ల్యాండ్ కొంటే ఆ కంపెనీ ఆ పది కుంటల మొక్కలు పది పది కుంటలలో వంద మొక్కలేస్తుంది వంద మొక్కలేసి మాకు బేసిక్గా టెన్ టన్స్ ఇస్తుంది అబౌట్ టెన్ మొక్కలు వంద మొక్కలేసి వంద మొక్కల్లోంచి మినిమం పది టన్నులు ఎర్రచందనం మొక్కలు ఎస్పీపీ అంటేనే ఎర్రచందనం ఎర్రచందనం అంటే బంగారు బండే భూసార్ ఇది ఏడు వందల రూపాయలకే గజం ఈ లక్షల కోట్లు కాదు ఓన్లీ ఏడు వందలకే గజం కాబట్టి ఈ బంగారు పండే భూములు ఒక్కసారి కాదు ఈ భూమి ఆకాశం ఉన్నంత వరకు ఈ పంట పండిస్తాం ఇలాంటి రిటర్న్స్ అందిస్తాం ఎలాంటి వంద మొక్కలు వేసి పది టన్నులు అంటే పది టన్నులు ఈరోజు కోటి ఇరవై లక్షలు ఉంది ఫార్టీ పర్సెంట్ కంపెనీ తీసుకొని మనకి సిక్స్టీ పర్సెంట్ ఇస్తారు ఆ రకంగా మినిమం కోటి కాడ నుంచి పయనిస్తాం పది కొంటల ల్యాండ్కి కోటి నుంచి పది కోట్ల వరకు మేము అవకాశం చేసి హండ్రెడ్ పర్సెంట్ మేము లీగల్గా మాదే మా వెంచర్లు ఆంధ్రాలో ఐదు జిల్లాలలో వస్తే కృష్ణా ప్రకాశం నెల్లూరు అనంతపురం కడప జిల్లాలలో కొంత సత్యసాయి జిల్లాలో కూడా ఉంది ఈ ఐదు జిల్లాల్లో ఆరో జిల్లా కూడా యాడ్ అయింది ఈ ఆరు జిల్లాల్లో ఇరవై మూడు పాయింట్ నలభై పర్సెంట్ అతి తక్కువ ప్రాంతం మాత్రమే ఈ నల్లమల్ల ఫారెస్ట్లో నుంచి జాలువారినటువంటి ఎర్ర పొర నేల దాని అది పండడానికి అన్ని మెడికల్ వాల్యూస్ ఆ ల్యాండ్లు మాత్రమే ఉన్నాయి కాబట్టి ఆ పంటను మేము అక్కడ డిసైడ్ చేసుకొని అది రిజిస్ట్రేషన్ ల్యాండ్ అయి ఉండి పాస్బుక్ రిజిస్ట్రేషన్ ఇస్తాం భూమి అమౌంట్ అయితే కట్టగానే రిజిస్టర్ ఆఫీసులో రిజిస్ట్రేషన్ చేస్తాము పాస్బుక్ ఇస్తాం ఎందుకంటే పాస్బుక్ ఉంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల డబ్బులు మన అకౌంట్లో పడతాయి కాబట్టి ఈ ఈ అకౌంట్లో పదిహేళ్ళు ఈ డబ్బులు పడతాయి తర్వాత మనకి ఎర్రచెందిన డబ్బులు వస్తాయి ప్రతి మూడు నెలలకు ఒకసారి మీ కటింగ్ స్టార్ట్ చేస్తాం పది పది సంవత్సరాలకు స్టార్ట్ చేసి పన్నెండేళ్ల కల్లా క్లోజ్ చేస్తామండి ఇది మా కాన్సెప్ట్ ప్రతి పేదవాడిని కోటీషులు చేయడమే మా లక్ష్యం తెలంగాణలో ఖమ్మంలో ఏప్రిల్ ఆఫీస్ పెడతాము ప్రస్తుతానికైతే లేదు సార్ మేము టీం వర్క్ చేస్తాము టీమ్గా ఖమ్మంలో టీం ప్ర ఇప్పుడైతే ఒక యాభై మంది ఉన్నాం సార్ మా కంపెనీ డైరెక్టర్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ రత్నకుమార్ సార్ ఈసారి విజయవాడ అండి మా కంపెనీ గురించి రెండు ముక్కలు చెప్తాను విజయవాడ బెంచ్ సర్కిల్లో మా రెండు హెడ్ ఆఫీసులు ఉన్నాయి మా బ్యాంకు కూడా విజయవాడ బెంచ్ సర్కిల్లో ఉంది హైదరాబాద్లో ఆఫీస్ ఉంది కర్ణాటకలో ఆఫీస్ ఉంది త్రిపురలో కూడా ఆఫీస్ ఉంది ఎందుకంటే ఈవేళ లీగల్గా మా కంపెనీ ఒక అద్భుతమైనటువంటి బిజినెస్ చేసేది ప్రపంచంలో ఎన్నో అవార్డులు ప్రపంచ స్థాయి నుంచి ఎన్నో అవార్డులు తీసుకున్నటువంటి ఇలాంటి ఒక ఎర్రచందనం అనేది ఒక అద్భుతమైన పంట ప్రపంచం చూస్తుంది ఈ పంటకి వెళ్ళి చూసి అది కాకుండా మా బిజినెస్ చేసే విధానంలో కూడా ఎంత లీగాలిటీ ఉందో మా లీగాలిటీని మెచ్చుకొని అనేకమైనటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళ దగ్గర నుంచి అన్ని రకాల ప్రపంచ స్థాయి ఒక అప్రెషేట్స్ వచ్చినాయి మాకు కాబట్టి ఎన్నో రకాల మాకు ప్రెజెంటేషన్స్ వచ్చినాయి సార్ ఇంత గొప్ప కంపెనీ ప్రపంచంలో లేదని మీరు కూడా చూడండి ఒకసారి ఎనిమిది లక్షలు పెడితే కోటిస్తాడు ఎలా అనేది ప్రపంచం ఎక్కడ ఇది కాకుండా ఇంకేదన్నా చూడండి మేము అవకాశం ఇస్తాం మేము కూడా అవసరమే దా మేము దాంట్లో పెట్టి కాబట్టి ఇంత గొప్ప అవకాశం ఎక్కడా లేదు సార్ ఉండదు ఉండబోదు అది సార్ మా పేరు రామకోటయ్య చల్ల ఖమ్మం పొడిచర్ల మండలో మా యొక్క సెల్ నెంబర్ సెవెన్ ఎయిట్ నైన్ త్రీ ఫైవ్ ఫోర్ ఎయిట్ వన్ ఫోర్ ఫైవ్ ఇది వాట్సాప్ నెంబర్ కూడా సార్ థ్యాంక్ యూ సార్ నమస్తే